ఉమ్మడి కడప జిల్లా సంబంధించినటువంటి రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న గాలివీడు గాలివీడు ఎంపీడీఓ మీద ysrcp నాయకుడు సుదర్శన్ రెడ్డి దాడి చేశారు. సుదర్శన్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు కూడా రెచ్చిపోయి దాడి చేశారు చాలా తీవ్రంగా. ఆయన ఎస్సీ కులానికి చెందినటువంటి ఎంపీడీఓగా చెప్తున్నారు జవహర్ బాబు. ఆయన మీద జరిగినటువంటి దాడి తీవ్ర దుమారం రేపిందండి. దీన్ని రాజకీయంగా వినియోగించుకోవడం కోసం పవన్ కళ్యాణ్ హుటాహుటిన కడప బయలుదేరుతున్నారు. వాస్తవానికి ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తన శాఖ పరిధిలో ఒక అధికారి మీద దాడి జరిగినప్పుడు వెంటనే స్పందించడం అవసరం. ఆయన ఆ రీతిలో స్పందిస్తున్నారు. కానీ అదే సమయంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇతర వ్యవహారాల మీద ఆయన ఇంతే వేగంగా స్పందిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి మంచి పేరు వస్తుంది. అయితే ఈ వ్యవహారాన్ని పెద్దగా రాజకీయంగా పెద్ద వివాదంగా మార్చేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ దీన్ని మాత్రం సాక్షి పత్రిక చూడండి ఎలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుందో. ఆఫీసు తాళాలు అడిగినందుకు దాడి చేశారంట. ఎవరి మీద దాడి చేసినటువంటి వాళ్ళ మీద దాడి చేశారు. Sudarshan Reddy Y S R C P legal cell జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి దాడికి పాల్పడలేదు, ఆయనే బాధితుడు అని సాక్షి చిత్రీకరిస్తుంది. ఎంత హాస్యాస్పదం చూడండి. వీడియోలు ఉన్నాయి, కొడుతున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. అయినా కానీ సాక్షి పత్రిక మాత్రం నిందితుడిని, ఎవరైతే ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి ఉన్నారో, పైగా అతను అడ్వకేట్ అంట. మరి అడ్వకేటు అంత రీతిగా యథేచ్ఛగా ఎలా చెలరేగిపోయాడో, రౌడీలాగా పచ్చి రౌడీయిజం చేశాడు ఆయన. అలాంటి రౌడీని సమర్థించడానికి కోసం సాక్షి పత్రిక పథకం ప్రకారమే ఎంపీపీ చాంబర్కి తాళాలేశారు. అవి అడిగినందుకు TDP నాయకులు దౌర్జన్యం చేశారు, దాడికి కూడా పాల్పడ్డారు. TDP వాళ్ళు దాడికి పాల్పడ్డారట చెప్తుంది. అదే పోనీ సాక్షి అలాగే ఈనాడు ఇలా రాస్తే ప్రజాశక్తి పత్రికలో చూద్దాం. అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి అతని అనుచరులు దాడి చేశారు. ఎవరు దాడి చేశారు? సుదర్శన్ రెడ్డి ఆయన అనుచరులు దాడి చేశారు. సాక్షి పత్రిక ఏమంటుంది? Telugudesam వాళ్ళు దాడి చేసి పథకం ప్రకారమే ఆయన కేసుల్లో ఇరికించారంట. నవ్విపోతే ఎరకాక నాకేటి సిగ్గు అన్నట్టుగా సాక్షి రాతల తీరుంది. అయితే రాజకీయంగా పూర్తిగా ysrcp అనుకూల వాయిస్ వినిపించే పత్రిక కాబట్టి ysrcp వాయిస్ వినిపించినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. కానీ వాస్తవం మాత్రం వేరు. పత్రికల్లో వాస్తవాలు పూర్తిగా చెప్పకపోవచ్చు, కానీ అబద్ధాలని అసత్యాల్ని ప్రచారం చేస్తే మాత్రం జనం నవ్వకుండా ఉండరు. ఈరోజు సాక్షి పత్రిక చేసినటువంటి తీరు అందుకు తగ్గట్టుగానే ఉంది.